హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో పండు మిరప్పండ్లు గోంగూర నిల్వ చట్నీ అండి. ఈ చట్నీని ఇలా చేసుకున్నామంటే సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. ఈ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. గోంగూర పండు మిరపళ్ళ చట్నీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? మనం ఇలా చేసుకున్నామంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. మార్కెట్లో పండ్లు వచ్చేసాయి కదా, ఎన్నో రకాలుగా మనం ఈ చట్నీలు పెట్టేసుకోవచ్చు. ఈరోజైతే నేను గోంగూర పండు మిరపకాయలతో ఈ చట్నీ చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలు కూడా త్వరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ చట్నీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ చట్నీ చేయటం కోసం ఇక్కడ నేను ఆరు కట్టల గోంగూర పెద్ద కట్టలు తీసుకున్నానండి. ఒకరోజు ముందుగానే శుభ్రంగా వీటిని కట్ చేసి నీళ్ళు ఉప్పు నీళ్ళల్లో కడిగి ఇలా తడారి పెట్టేశాను. తడారిన తర్వాత మరుసటి రోజు ఇలా ఉంటుంది ఆకు, పొడి పొడిలాడుతూ ఇలా ఉండాలన్నమాట. ఎక్కడ తడైతే ఉండకూడదు. మనం ఒక్కొక్క చూస్తే ఇలా తడి లేకుండా ఉండాలన్నమాట, అలా ఉంటుంది. ఇక్కడ నాలుగు వందల గ్రాముల వరకు ఉందండి ఆకు గోంగూర. ఇక్కడ నేను పావు కేజీ వరకు పండు మిర్చి తీసుకున్నాను. ఒకరోజు ముందే ఈ పండు మిర్చిని కూడా తీసుకుని మనం శుభ్రంగా తొడిమలు తీయకుండానే ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకోవాలండి. ఎక్కువ మందులు ఉంటాయి కదా, ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకున్న తర్వాత ఒక రోజుల్లో తడారి పెట్టేసుకోవాలి. ఇలా గట్టిగా ఉన్న కాయలే తీసుకోవాలండి మనము. పండు మిరపండ్లు ఇక్కడ చూడండి, ఇలా నొక్కితే గట్టిగా ఉండాలి. అలాంటి పండ్లు తీసుకొని మనం శుభ్రంగా కడిగి తడి ఆరబెట్టుకున్న తర్వాత మరుసటి రోజున ఇలా తొడియాలు తీసుకోవాలి. పావు కేజీ మిరపండ్లకి నాలుగు వందల గ్రాములు నాలుగు వందల యాభై గ్రాములు గోంగూర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ పావు కేజీ మిరప పండ్లను కూడా ఇలా మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి మిక్సీ జార్లో తిరగటానికి వీలుగా ఉండాలండి, అందుకోసం ఇలా మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలు మొత్తం కూడా ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ జార్లోకి ఈ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. మీకు ఒకేసారి పడితే వేసేసుకోండి, లేదంటే రెండు భాగాలుగా వేసుకోండి, ఒకేసారి సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండుని నూట యాభై గ్రాములు తీసుకోవాలండి. గోంగూర పులుపు ఉంటుంది కదా, అందుకని ఇక్కడ నూట యాభై గ్రాములు చింతపండు సరిపోతుంది. ఇలా మనం ముద్దలా చేస్తే పెద్ద నిమ్మకాయ అంత అంటే సరిపోతుంది అనమాట. ఇందులో నుంచి ఇత్తనాలు వీణలు ఏమీ లేకుండా చూసుకోవాలి.
ఇక్కడ మనం వెల్లుల్లిపాయలను ఒక యాభై గ్రాముల వరకు తీసుకుని ఇలా పొట్టు తీసుకుని పెట్టుకోవాలండి శుభ్రంగా. వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకున్నా చాలా టేస్ట్ బాగుంటుంది. మనం స్టవ్ వెలిగించుకొని ముందుగా కడాయి పెట్టేసుకుని అందులోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుని కొంచెం దోరగా ఫ్రై కానివ్వాలి. సిమ్లోనే పెట్టుకుని దోరగా ఫ్రై కానివ్వాలి. అవి కొంచెం అలా ఇలా బ్రౌన్ కలర్ రాగానే అదే స్పూన్తో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం అలా జీలకర్రని కల కలిపేసి స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అదే కళాయిలోకి ఒక పావు కప్పు వరకు, పావు కప్పు కన్నా తక్కువ చిన్న పల్లి ఆయిల్ వేస్తున్నానండి. ఇక్కడ శనగ నూనె వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత వేడి రానిచ్చి ఈ గోంగూర కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలండి మనం. ఇలా కలుపుతూ వేస్తుంటే లెంత్ తగ్గిపోతూ ఉంటుంది. మన దగ్గర ఉన్న గోంగూర మొత్తం కూడా పడుతుందన్నమాట కళాయిలో. ఇలా అడుగు నుంచి పైకి తిరగ వేస్తూ ఈ గోంగూర మొత్తం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వేయించాలి. ఇక్కడ రెండు మూడు నిమిషాల్లో వేగిపోతుందండి గోంగూర అనేది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని కొంచెం పసుపు వేయండి. ముందు పసుపు వేసింది ఒక టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత కొంచెం కలిపేసుకుని మొత్తం కలిసేలా కలిపేసుకుని స్టవ్ ఆపేసేయండి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఆ చల్లారేలోపు ఈ మిరపళ్ళు ముక్కలు మొత్తం కూడా జార్లో వేసుకుని పడితే ఒకేసారి వేసుకోండి, పెట్టకపోతే మీ చిన్న జారు అయితే రెండు సార్లుగా వేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. అందులోకి ఇక్కడ డెబ్బై గ్రాముల వరకు నేను లావు ఉప్పు తీసుకుంటున్నానండి. కరెక్ట్గా డెబ్బై గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు సాల్ట్ తీసుకునేటట్లయితే ముప్పావు కప్పు తీసుకోండి, సరిపోతుంది. అందులోనే ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. పొట్టు తీసుకుని ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఒక్క చక్కగా మిక్సీ పట్టేసేయండి. ఇలా పడితే సరిపోతుంది ముందుగా. ఇప్పుడు మనం చ గోంగూర చల్లారిపోయింది కదా, అది కూడా ఇందులోకి వేసుకొని పడితే మీకు జార్లో ఒకేసారి వేసేయండి, లేదంటే ఇది కూడా రెండు భాగాలుగా వేసుకోవచ్చు. మనకు మొత్తం తిరుగుమాతలో కలిసిపోతుంది. ఇలా గోంగూరను కూడా ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ జారుని పక్కకు పెట్టేసి వేరే చిన్న జారు తీసేసుకుని ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, అవి చల్లారాయి కదా, అవి కూడా ఇందులోకి వేసుకుని మెత్తగా పొడిలా పట్టేసుకోవాలి. ఇలా పొడిలా పట్టేసుకున్న తర్వాత ఈ పొడిని కూడా ఈ చట్నీలో వేసేసుకోవాలి. ఈ పెద్ద జారులో చట్నీలో వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి.
మళ్ళీ మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. కొంచెం బరకగానే చేసుకోవాలి, మరీ మెత్తగా ఉంటే టేస్ట్ మారుతుందండి. ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది, రుచి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం బరకగానే ఉంచుకోవాలి. ఇలా ఒక్క చక్కగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకుని ఇందాక గోంగూర వేయించుకున్న కళాయి ఉంది కదా, నేను అదే కళాయిలో పోపు చేసుకుంటున్నానండి. మీరు వేరే కళాయి అయినా చేసుకోవచ్చు. ఒక పావు కప్పు కన్నా కూడా తక్కువే ఆయిల్ వేసుకుని శనగ నూనె వేసుకుని వేడి రాగానే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు కూడా వేసుకుని కొంచెం అలా కలిపేసేయండి. అవి ఫ్రై అయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు ముందుగానే కడిగి తడారు పెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. కరివేపాకు కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇంగువ మాత్రం కంపల్సరిగా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. మనం మిక్సీ చేసుకున్న ఈ గోంగూర చట్నీ మొత్తం కూడా ఈ ఆయిల్లో వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువే తీసుకోవచ్చండి. నేను కొంచెం తక్కువ వాడాను. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు ఆయిల్ని ఎక్కువే. పల్లి ఆయిలే వాడాలండి ఇక్కడ. ఈ పోపంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉంచేసేయండి. సిమ్లో ఉంచేసి ఇదంతా కలిసేలా బాగా కలిపేసేయండి. రెండు నిమిషాల వరకు ఉంచాలి కలుపుతూ. ఇంకా ఇలా పూర్తిగా కలిసిపోయింది కదా. ఇంక ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ, గాజు బాక్స్లో కానీ, ఇలాంటి బాక్స్లో కానీ మనం స్టోర్, లేదంటే జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ చట్నీ చాలా చాలా బాగుంటుందండి. కొన్న మనం కొంచెం ఒక కప్పు రైస్ తినేవాళ్ళు కూడా రెండు కప్పుల రైస్ వరకు తినగలుగుతారు, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇలా చేసుకుంటే మాత్రం బయటే ఉంటే ఆరు నెలల వరకు టేస్ట్ మారదండి. లో ఫ్రిడ్జ్లో అయితే మాత్రం సంవత్సరం ఉన్నా కానీ టేస్ట్ మారదు, చాలా బాగుంటుంది.